ఈరోజు డాక్టర్ సోమేశ్వరరావు ఆధ్వర్యంలో, మా గురువు గారి ఆధ్వర్యంలో, ఝాన్సీ రెడ్డి, యశస్వి రెడ్డి వాళ్ళ సమక్షంలో, వారి సహకారంతో మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్నాం. మేము ఈరోజు ఇప్పుడు ఎటువంటి ఎలక్షన్స్ లేవు, లేకపోతే ఎటువంటి ఇది లేదు. మేము రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలను అది ప్రజల్లో తీసుకెళ్ళడానికి, ఇవాళ బంజారా జాతి మొత్తం 98% ఓట్లు వేసిన బంజారా జాతిని న్యాయం చేయడానికి, ఎందుకంటే మేము ప్రతిపక్షంలో ఉండేదానికంటే ప్రజాపక్షంలో ఉంటేనే మేము మా గిరిజన జాతికి ఎక్కువ ఉపయోగపడతారనే ఉద్దేశంతోనే ఈరోజు ఎటువంటి ఎన్నికలు లేకున్నా కూడా, ఏమీ లేకున్నా ఝాన్సీ అక్క, యశస్విని రెడ్డి వారి వాగ్దానం ప్రకారం వారు ఏ పని చెప్తే ఆ పని చేయడానికి కార్యకర్తలుగా, సైనికులు మాత్రమే జాయిన్ అవుతున్నాం. ఈరోజు మాకు ఎటువంటి పదవులు వద్దు, మాకు పదవులు మేము ఆశించి రావట్లేదు. చాలామంది వీళ్ళకి ఏమి ఇస్తారని చెప్తారు, వాళ్ళకు ఒకటే సమాధానం, డాక్టర్ సోమేశ్వరరావు వారి శిష్యుడుగా మాకు ఎటువంటి పదవులు అవసరం లేదు, పదవులు అవే మా దగ్గరికి వస్తాయి, పని చేస్తేనే పదవులు వస్తాయని మాత్రం ప్రజలకు మేము ఒకటే చెప్తున్నాం. వారిద్దరి పేరుని, రేవంత్ రెడ్డి గారి పేరుని ప్రజల్లో తీసుకెళ్లి వారి ప్రజలకు, తొర్రూరు ప్రజలకు ఒక మాజీ సర్పంచ్గా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను, ఇంకా చేయాలని దృక్పథంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నాం.